ఆయన పోలీస్ అధికారి, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా బాధ్యత నిర్వర్తిస్తూ అందిన కాడికి దండుకోవడమే ఆయనకు వెనతో పెట్టిన విద్య. ఎక్కడ పనిచేశామన్నది కాదు, ఎంత సంపాదించామన్నదే ఆయన టార్గెట్. అంతకు మించి ఆయన గత కొన్నేళ్ల నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పనిచేస్తూ కూడా అంతర్గత వివాదాలలో ఆయనకు ఆయనే సాటి. డబ్బంటే పడిచచ్చిపోయే సదరు అధికారికి సకల కళావల్లభుడుగా పేరు కూడా గాంచారు. ఎక్కడ పనిచేసినా బియ్యం మూటలకు డబ్బుల మూటలు జమ చేయటం లేదా పేకాట రాయుళ్లలో ఆయన ఒక పాత్రధారిగా మారిపోవటం, తనది కాని ఆస్తిలో తనదంటూ మేకప్ చేసి ఇంటి నిర్మాణానికి హడావుడి పట్టం, దొంగోడి చేతికి తాళం ఇచ్చినట్టుగానే ఒక దొంగని పట్టుకొని తిరిగి వదిలేసి తిరిగి ఆ దొంగ దగ్గర నుంచే కేసులు లేకుండా డబ్బులు కొట్టేయడం కూడా ఘనాపడి గల అధికారి ఆ ఏసీపీ. సాక్షాత్తు తన శాఖలో పనిచేస్తున్న ఉద్యోగి నుంచే లకారాలు పట్టడంలో మహాదిట్ట సదరు ఏసీపీ. అవినీతి ఏసీపీ కథ కమామిషు త్వరలో మీ జర్నలిస్ట్ టీవీలో మీ ముందుకు రాబోతుంది. Watch the story.